హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మరొక రెసిపీతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పన్నీరు క్యాప్సికమ్ కర్రీ అండి. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి సింపుల్గా అనేది అయితే నేను వీడియోలో అయితే చూపిస్తానండి. ఇవి కావాల్సిన పదార్థాలండి. ఇక్కడ నేను చిన్న చిన్నగా ముక్కలు, పన్నీర్ ముక్కలు, అలానే క్యాప్సికము, ఆనియన్స్, టమోటా అనేది ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి ముందుగానే. ఇవి కావాల్సిన పదార్థాలు చూడండి. ఇక్కడ కారం, ఉప్పు, పసుపు, ధనియాల పిండి, గరం మసాలా, కసూరి మేతి, అల్లము, వెల్లుల్లి ఇలా డైరెక్ట్గా అయితే తీసుకున్నానండి పేస్ట్ వేయకుండా. అలానే పచ్చిమిర్చి, బటర్ కూడా అయితే ఈ విధంగా అయితే తీసుకున్నానండి. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తా చూడండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని మనకు తగినంత పెరుగు అయితే వేసుకోవాలండి. కారం మన టేస్ట్ బట్టి అయితే వేసుకోవాలి. కొంచెం పసుపు అయితే వేసుకున్నానండి. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా అయితే వేసుకున్నాను. 1 స్పూను ధనియాల పిండి వేసుకున్నాను. సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకున్నాను. తర్వాత ఇక్కడ కసూరి మేతి ఒక స్పూన్ తీసుకుని ఈ విధంగా అయితే చేతితో నలిపి ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే వేసుకున్నానండి. తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇది మొత్తం పేస్ట్ అంతా కలిసేలాగా అయితే ఈ విధంగా అయితే కలుపుకుంటున్నాను చూడండి. ఈ విధంగా ఎక్కడ కూడా ఉంటలు లేకుండా మొత్తం అయితే ఈ విధంగా కలుపుకుంటున్నాను. పెరుగు మీకు తగినంత పెరుగు అయితే వేసుకోవచ్చండి. నేను ఇక్కడ చిన్న కప్పుతో అయితే పెరుగు అయితే తీసుకున్నాను. ఇక్కడ మా పిల్లలు కారం కొంచెం తక్కువ తింటారని నేను కొంచెం కారం అయితే తక్కువ అయితే వేసుకుంటున్నానండి. మీ టేస్ట్కి కూడా మీరు కారం ఎంత అడ్జస్ట్ చేసుకోవాలంటే అంత అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చండి. తర్వాత చిన్న చిన్న పన్నీర్ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా అయితే ఈ విధంగా అయితే వేసుకున్నాను. అలానే క్యాప్సికమ్ ముక్కలు, ఆనియన్స్ ముక్కలు కూడా అయితే చూడండి ఈ విధంగా ఆనియన్స్ ముక్కలు అయితే వేసుకున్నాను. ఒకసారి ఈ విధంగా అనేది మొత్తం ముక్కలకు ఆ పేస్ట్ పట్టడానికి ఈ విధంగా అయితే కొంచెం కలుపుకుంటున్నాను. టైం పడుతుంది ఒక 2-3 నిమిషాలు, ఎందుకంటే కొంచెం కలిపిన తర్వాత నానబెట్టేయాలండి ఒక 10 నిమిషాలు అలా మొత్తం అనేది ఇక్కడ ముక్కలకు అనేది ఈ విధంగా కలిసిపోతుందండి. ఇక్కడ నేను ఒక చిన్న బటర్ కరగబెట్టుకున్నది అయితే వేసుకున్నానండి క్లిప్స్. తర్వాత మళ్ళీ ఆ బటర్ మొత్తం కలిసేలాగా అయితే ఈ విధంగా అయితే కలుపుకుంటున్నా చూడండి. ఇక్కడ పచ్చి అయితే నేను ఆనియన్స్, క్యాప్సికమ్ అయితే వేసుకున్నానండి. ఈ విధంగా అయితే మొత్తము కలబెడుతున్నా. ఒకసారి ముక్కలకు పేస్ట్ అనేది పట్టాలి కాబట్టి ఈ విధంగా కలిపెట్టుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలా వదిలేసామంటే ఆ మసాలా అంతా ఆ ముక్కలకైతే పడుతుందండి. చూడండి ఈ విధంగా అయితే మొత్తం కలిపి పెట్టుకున్నాను. తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే ఈ విధంగా అయితే వదిలేసాను. తర్వాత టమోటా మనకి ఎంత టమాటా కావాలనుకుంటే అంత టమాటా అయితే వేసుకోవచ్చండి. ఇక్కడ నేను 3 టమాటాలు అయితే వేసుకున్నాను. తర్వాత అల్లము, వెల్లుల్లి అయితే ఈ విధంగా అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఒక 4 పచ్చిమిర్చి అయితే వేసుకొని ఈ విధంగా అయితే మెత్తగా పేస్ట్ అయితే పట్టుకున్నాను, ఎక్కడ కూడా పలుకులు లేకుండా చూడండి. తర్వాత గ్యాస్ మీద కడాయి పెట్టి అందులో బటర్ అయితే నేను వేసుకున్నానండి. ఆయిల్ అయితే వేసుకోలేదు. మీరు ఆయిల్ కావాలన్నా ఆయిల్ కూడా అయితే వేసుకోవచ్చు. ఇక్కడ బటర్ ఈ విధంగా అయితే కరిగిన తర్వాత కొంచెం జీలకర్ర అనేది వేసుకున్నాను. తర్వాత పేస్ట్ పట్టుకున్న పేస్ట్ కూడా అయితే వేసుకోవాలండి. ఇక్కడ కొంచెం వేగిన తర్వాత నేను పేస్ట్ అనేది ఈ విధంగా అయితే వేసుకుంటున్నా చూడండి.
ఇక్కడ బటర్ కాబట్టి ఈ విధంగా అయితే నురుగులాగా వచ్చిందండి. అదే ఆయిల్ అయితే రాదు, కానీ బటర్తోనే టేస్ట్ బాగుంటుందండి పన్నీర్ కర్రీ. చూడండి, ఈ విధంగా అయితే పేస్ట్ అయితే వేసుకొని ఒక 2-3 నిమిషాలు అయితే ఇలా కలపెట్టుకొని వదిలేసేయాలండి. ఎందుకంటే కొంచెం టమాటా వేసాం కదా, డైరెక్ట్గా పచ్చిది పట్టి ఆ పచ్చి వాసన పోయేంత వరకు అయితే కలబెడుతూనే ఉండాలి. చూడండి, ఇక్కడ పొంగు అయితే వచ్చింది. తర్వాత నేను ఇక్కడ మళ్ళీ కొంచెం పసుపు, ఉప్పు, కారము, గరం మసాలా, కొంచెం ధనియాల పిండి అయితే మొత్తం పైన మళ్ళీ ఒకసారి అయితే వేసుకున్నానండి తగినంతగా. చూడండి, ఈ విధంగా ఎక్కడ కూడా వంటలు లేకుండా ఈ విధంగా అయితే కలబెట్టుకుంటున్నాను. కొంచెం మనము దాంట్లో వేసిన మళ్ళీ కొంచెము వేసుకుంటే మనకు కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది, డైరెక్ట్గా దాంట్లోనే వేసింది కాకుండా. ఎందుకంటే కొంచెం వేసిన తర్వాత చప్పగా అలా అనిపించకుండా కొంచెం ఇలా పైన కూడా అయితే నేను వేసుకున్నానండి. తర్వాత చూడండి, 10 నిమిషాలు పన్నీర్ అనేది ఇట్లా నానబెట్టుకున్నాను కదా. చూడండి, మొత్తం అయితే ఈ విధంగా అయితే పట్టింది. తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉడికిన తర్వాత ఆ పన్నీరు, క్యాప్సికమ్, ఆనియన్స్ పెట్టిన ముక్కలన్నీ కూడా అయితే ఈ విధంగా అయితే వేసుకుంటున్నానండి. చూడండి, మొత్తం అయితే ఈ విధంగా అయితే వేసుకొని ఒకసారి అయితే మొత్తం అయితే ఇలా కలబెట్టుకుంటున్నాను. కర్రీకి అంటే టమాటా పేస్ట్కు మొత్తం ఈ విధంగా కలిసేలాగైతే ఈ విధంగా అయితే ఒకసారి మళ్ళీ కలబెట్టుకుంటున్నాను. మధ్య మధ్యలో కలపెట్టుకుంటూ ఉండాలండి. ఇదైతే నేను ఫస్ట్ వాటర్ అయితే ఏం పోయలేదండి. ఒక 5-10 నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడకనిచ్చానండి. ఎందుకంటే ఆనియన్స్, క్యాప్సికమ్ పచ్చి వేసాం కదా, అవి కొంచెం మగ్గరానికని నేను ఈ విధంగా అయితే మధ్య మధ్యలో తీసి కలపెట్టుకుంటున్నాను. చిన్న కలపెట్టుకోవాలి, ఎందుకంటే పన్నీర్ ఇరిగిపోతుంది మనం ఎక్కువ కలపెట్టామంటే. అందుకని ఇలా చిన్నగా అయితే నేను కలపెడుతున్నాను. ఈ విధంగా మధ్య మధ్యలో తీసి మూత అయితే కలపెట్టుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే తొందరగా అయితే మగ్గిపోతుంది పన్నీరు. కానీ క్యాప్సికము, ఆనియన్స్ పచ్చి కాబట్టి కొంచెం టైం పడుతుంది. అందుకే మధ్య మధ్యలో ఈ విధంగా అయితే కలపెట్టుకుంటూ మూత అయితే పెట్టుకున్నానండి. తర్వాత చూడండి, ఈ విధంగా అయితే ఆయిల్ అంతా అయితే బయటకు అయితే వచ్చింది, కూర దగ్గరకు పడింది. ఇక్కడ నేనైతే కొంచెం అయితే వాటర్ అయితే వేసుకుంటున్నానండి, ఎక్కువ అయితే వేయలేదు. మీకు తగినంత వాటర్ అయితే మీరు వేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి కర్రీ కలపెట్టుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ కొంచెం అయితేనే వేసుకున్నాను వాటరు. చూడండి, ఈ విధంగా అయితే కొంచెం మిక్సీ గిన్నెలోనే టమాటా పేస్ట్ పట్టినాం కదా, ఆ పేస్ట్లోనే కొంచెం వాటర్ అయితే పోసుకొని ఈ విధంగా అయితే కలబెట్టుకుంటున్నాను. చూడండి, కలిసిన తర్వాత మొత్తం ఒకసారి ఈ విధంగా మూత అయితే పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో కుక్ చేశానండి. లాస్ట్లో ఇంకా దింపి ముందులో కొత్తిమీర అయితే వేసుకోవచ్చు అండి. ప్రజెంట్ నా దగ్గర అప్పుడు నేను చేసేటప్పుడు కొత్తిమీర లేదని నేను వేయలేదండి. చూడండి, మొత్తం ఈ విధంగా అయితే ఆయిల్ అయితే బయటకు వచ్చింది. నేను చిన్నగా అయితే ఇక్కడ చూపిస్తున్నా. పన్నీర్ అనేది చాలా స్మూత్గా అయిపోయింది, మళ్ళీ ఇరిగిపోద్దని ఈ విధంగా అయితే స్మూత్గా కలబెడుతున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే చేసుకుంటే బగారా రైస్లకు కానీ, జొన్న రొట్టెలకు కానీ, చపాతీలకు కానీ సూపర్గా ఉంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మా పిల్లలు పన్నీర్ ముక్కలు లేకుండా మొత్తం అయితే కర్రీని అయితే అయిపోయిచ్చారండి. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి ప్లీజ్.